తొట్టంబేడు మండల పరిధిలోని జ్ఞానమ్మ కండ్రిగ గ్రామంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని 10 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని ఘనంగా పూజలు, హోమాలు నిర్వహించారు. తొట్టంబేడు మండలానికి చెందిన Vinayaka charitable trust chairman Surender Reddy Vinayaka Chavithi పండుగ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల్లో విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. గత 27 సంవత్సరాలుగా 1000 విగ్రహాలను గ్రామ గ్రామాల్లో పంపిణీ చేసే బృహత్తర కార్యక్రమాన్ని సురేందర్ రెడ్డి నిర్వహిస్తారు. ఈ రోజు సాయంత్రం జ్ఞానమ్మ కండ్రిగ గణేష్ సేవా సంఘం సురేంద్ర కుమార్ రెడ్డి దుస్సాలువ కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో supreme court advocate Rajagopal, Avadhuta editor Anand Reddy, star 9 TV Tirupati జిల్లా బ్రాంచ్ మేనేజర్ కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బొమ్మతో కూడా
మన జ్ఞానమ్మ కుటుంబ సభ్యులకి, కిరణ్కి, మిగతా పిన్ని పెద్దలకి, చేసిన బృందం ప్రతి ఒక్కరు, నాకు కూడా వచ్చిన వాళ్ళకి, అక్కలకి, అన్నలకి, చెల్లెళ్ళకి అందరికీ చేతులు జోడి నమస్కారం చేసుకుంటున్నాను. గత 28 సంవత్సరాలుగా నేను విగ్రహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది 28వ సంవత్సరం పూర్తి చేస్తా ఉన్నాను. మీరు ప్రతి సంవత్సరం తీసుకుంటున్నాడు మన కిరణం ఎక్కడున్నా రక్కేసి లేకపోయినా కూడా ఫోన్ ఎవరు ఎత్తకపోయినా కూడా నేరుగా వెళ్ళి ఎక్కడ తీసుకుంటారు. ఆ 2 రోజుల్లో గ్యాప్లో ఎక్కడైనా కిరణ్ వచ్చి నీకు దేవుడిని తీసుకొచ్చి ఉండాడు దేవుడు అని చెప్పి లాక్కొని వచ్చి ఈ యొక్క మన గ్రామంలో
కొన్ని సంవత్సరాల నుంచి స్వామి మన బొమ్మలు
27 సంవత్సరాల నుంచి మనకు
పెడుతున్నాడు.
అదే కొన్ని సంవత్సరాల నుంచి
వస్తున్నాం, ఒక్క సంవత్సరం లేదు,
కాదు లేదు
సంవత్సరం గ్యాప్ లేదు.
కాదు అన్ని సంవత్సరాలు.
వస్తున్నాడు. అందుకని ఈరోజు చూస్తూ ఉంటే నేను ముందు వచ్చిన రోజుల్లో కూడా కొంచెం ఇల్లులు కూడా పూరిళ్ళు కొంచెం అయ్యి ఉన్నాయి. ఈ రోజు చూస్తూ ఉంటే బాగా ఆనందంగా సిటీ మాదిరి అయిపోయినది మన లోపల కూడా. ఆ విధంగా మీరందరూ బాగా అభివృద్ధి అవ్వాలనేసి ప్రతి ఒక్క పిల్లలకి, మన యూత్ పిల్లలకు కూడా, ముఖ్యంగా మన యూత్ పిల్లగా లేకపోతే ఈ యొక్క సంతోషం ఉత్సాహం యూత్కి రాదు. మెయిన్ మీరందరూ కూడా పెద్దలందరూ కూడా మన యూత్ పిల్లలను సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ కూడా మంచి ఉన్నత స్థాయిలో ఇంకా ఎదగాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా కుటుంబ సభ్యులందరికీ కూడా నా చేతులు జోడించి నమస్కారం చేసుకుంటాను.
మాత్రం 4 బొమ్మలు ఇచ్చినప్పుడు మనం పోలేదు అన్న దగ్గర మనం కొనగలిగిన స్థాయిలో ఉన్నా కూడా అన్న చెప్పినట్టుగా ఒకప్పుడు మనం కొంచెం పూరీలతో ఉన్నాం. ఈరోజు కొనగలిగిన శక్తి ఉన్నా ఆయన చేతుకున్న బొమ్మ తీసుకుంటే ఏ గొడవలు లేకుండా ఇప్పటి వరకు ఈ 27 సంవత్సరాల్లో దిగ్విజయంగా అన్న చేతులతో అన్నదాన కార్యక్రమాలు జరుగున్నాయి. ఈరోజు మధ్యాహ్నం అన్నదానం చేయాలనుకున్నాము, కొన్ని పరిస్థితులు రాలేకపోయారు.
మిస్టేక్ అన్నారు వల్ల జరిగిపోయింది.
కానీ ఇది మనకు మేమున్నా మా తరాలున్నా అన్న చేతుకుండా రావాల్సింది. మన ఊరికి బొమ్మ రావాలంటే అన్నే తీయాలి.